కొన్ని కొన్ని సార్లు లైక్ కొన్ని మూవీస్ లైక్ ఇప్పుడు 'యానిమల్' సినిమాకి రాశారు. ఆ తర్వాత 'అర్జున్ రెడ్డి'కి రాశారు.
హ్మ్.
సో, ఇలాంటి క్యారెక్టర్స్ ఉన్న మూవీస్‌కి రాయడం మీకేమైనా ఛాలెంజింగ్ అనిపిస్తుందా? ఎందుకంటే పరకాయ ప్రవేశం చేసి వాళ్ళేంటి అనేది ఆలోచించుకొని మీరు లిరిక్ రాస్తారు కదా!
హ్మ్. అవును.
సో, దానికి మీకేమైనా ఛాలెంజ్ అనిపించిందా అలా చేయడం?
ఆ! నిజంగా అలాంటి క్యారెక్టర్‌లున్నప్పుడే ఈజీ అవుద్దండి. ఇప్పుడు జనరల్ క్యారెక్టర్‌లున్నప్పుడు మళ్ళీ అలాగే చూసాడు, అలాగే బస్ స్టాండ్‌లో చూసాడు, అమ్మాయిని చూడగానే ఏదో అయిపోయింది ఈడికి, ఇప్పుడు పాటొచ్చేస్తది అనడం కంటే కూడా ఈడొక యారోగెంట్, ఒక యానిమల్ లాంటోడు, లేకపోతే ఒక బీస్ట్, వీడికి కూడా ఓ మనసుంటది.
హ్మ్.
ఆ మనసులో స్పందనలుంటాయి.
ఓకే.
అలాంటోడు స్పందిస్తే ఎలా ఉంటది? <chuckles> అన్నప్పుడు ఏంటంటే కొంచెం మెటాఫర్స్, ఉపమానాలు కొంచెం తారాస్థాయికి వెళ్తా ఉంటాయి.
వావ్!
లైక్ సముద్రాల కన్నా సొగసెంత లోతే, ఎలా ఈదుతున్నా ముంచేస్తోందే.
వాహ్!
ఇప్పుడు ఒక గజ ఈతగాడు సొగసుని సెలయేరుతో పోలిస్తే ఆడికి ఏం ఆనదు. <chuckles> ఆయన సెలయేరులో నడుచుకుంటూ వెళ్ళిపోతాడు ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి.
అవును.
అదే వాడిని ముంచాలంటే సుడిగుండాలు, బడబాగ్నులు ఉన్న సముద్రం లాంటిదే ఏమన్నా ఆడిని జయించగలదు. దాన్ని కూడా నేను జయించగలను. కానీ నీ సొగసు ఆ సముద్రం కన్నా లోతుగా ఉంది.
హ్మ్.
ఏ కైండ్‌లో బటర్‌ఫ్లై స్ట్రోక్ ఇచ్చినా, బ్యాక్ స్ట్రోక్ ఇచ్చినా, <laughs> డాగ్ స్ట్రోక్ ఇచ్చినా, ఏ స్ట్రోక్ ఇచ్చినా కానీ నన్ను ముంచేస్తుంది ఇది <chuckles> అని చెప్పడానికి ఎలా ఈదుతున్నా ముంచేస్తుంది.
అబ్బా! అన్
సో, ఇది మామూలు కాలేజ్ కుర్రోడు అప్పుడే చేరాడు.
అస్సలు.
ఆడు క్లాస్‌లోకొచ్చిన 5 నిమిషాల తర్వాత ఇంకొక అమ్మాయి వచ్చింది. చాలా ఇంప్రెస్ అయిపోయాడు. పాటొచ్చింది అంటే ఇంత ఇంత మెటాఫర్ రాదు.
ఆ!
అదనమాట.
వావ్!
<chuckles>
<laughs> బావుందండి. మీరు రికార్డింగ్ చేస్తున్నప్పుడు సింగర్స్ పాడుతున్నప్పుడు మీరేమైనా వెళ్ళి ఉంటారా?
ఉంటానండి. మాక్సిమం ఆ దర్శకుడికి, ఆ నిర్మాతకి, ఆ సంగీత దర్శకుడికి గనక లిరిక్ రైటర్ ఉంటే బావుంటది అని దాని వాల్యూ తెలిసినోళ్ళుంటే ఖచ్చితంగా ఉంటాను నేను.
ఓహ్! ఓకే.
నేను 'ఏమాయ చేసావే' పాటలైతే అన్ని పాటలకి ఉన్నాను.
హుహు.